ఇంటి పెద్ద దిక్కును కోల్పోయి నిరాశ్రయులైన నిరుపేదలను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం స్పౌజ్ పెన్షన్లు అందజేస్తుందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు అన్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ తోట రవి అధ్యక్షతన ఎంపీడీఓ బి హరికృష్ణ పర్యవేక్షణలో జరిగిన స్పౌజ్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు ముఖ్య అతిథిగా పాల్గొని మండలంలో నూట తొంభై ఒక మంది లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Yeleru project chairman Baswa Veerababu, market committee chairman Adapa Bharat Babu, Kirlampudi Veeravaram సొసైటీల చైర్మన్లు తోట గాంధీ, కూర్ల చిన్నబాబు, సర్పంచ్లు గుడాల శ్రీలత రాంబాబు, వీరంరెడ్డి కాశీబాబు, జ్యోతుల రాంబాబు, మండల ఎంపీటీసీ సమాఖ్య అధ్యక్షులు అల్లు శివరామకృష్ణ, కూటమి నాయకులు తూము కుమార్, కాల వెంకటేష్, ఆళ్ల నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, సూతి శ్రీను, ఉలిసి ఐరాజ్, గోకెడ రాజా, ఆళ్లబాబులు, బొదిరెడ్ల సుబ్బారావు, గండె కాశీ విశ్వనాథ్, ఇంటి చెల్లారావు, కంట శ్రీనివాస్, నంది బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణాలు ఆపేసినట్టు మూడు మూడు ఇటుకలు అక్కడ పెట్టినటువంటి పరిస్థితి ఉందా లేదే? రెండు రకాలైనటువంటి విధానంతో సంక్షేమాన్ని నిర్వహించుకుంటూ వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా. ఒకటి తాత్కాలిక సంక్షేమం, అలాగే అక్కడ బ్రతుకున్నటువంటి ఆ కుటుంబ యజమానికి పెన్షన్ ఇచ్చేటటువంటి సంస్కృతి ఆనాడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండేది. ఆ నెలలోనే తిరిగి పెన్షన్ ఇచ్చేవాళ్ళం మనం, ఎందుకంటే ఇమ్మీడియట్గా ఆదుకోవాలి కాబట్టి. అది సంక్షేమం అంటే. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా గత రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు వరకు పాలన చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎప్పుడూ నోరు మైక్ పట్టుకున్నా సరే బాకా ఊదినట్టు సంక్షేమం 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 అనేది. అసలు సంక్షేమం అనే దాన్ని నేను తప్పించి బ్రాండ్ నాది, వేరొకడికి ఆ హక్కు లేదు అనేటటువంటి విధానంలో మాట్లాడేటటువంటి పరిస్థితి ఉండేది. ఇక్కడ నేను ఆ పెద్ద మనిషిని అడుగుతున్నా, అసలు సంక్షేమం అంటే నీకేమన్నా అవగాహన ఉందా? అవగాహన ఉంటే నువ్వు ఎంతమందిని ఐదు సంవత్సరాల నీ పరిపాలనా కాలంలో శాశ్వత సంక్షేమాన్ని ఇచ్చి నీ మీద కానీ నా మీద కానీ ఆధారపడకుండా జీవించడానికి అవకాశం కల్పించావు? ఆ లెక్కలు ఏమైనా ఇప్పుడైనా చెప్పగలదువా?
ఎన్ని పథకాలను నిర్వీర్యం చేశాడు. ఒక్కసారి మనం చూసుకుంటే ఎక్కడైనా ఎవరికైనా సరే వాళ్ళ ఆర్థిక పరిపుష్టి కలగడానికి కావలసినటువంటి బీసీ కార్పొరేషన్ నుంచి లోన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కానీ, కాపు కార్పొరేషన్ నుంచి లోన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కానీ, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నుంచి లోన్లు ఇచ్చినటువంటి పరిస్థితి కానీ గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా చేసినటువంటి పరిస్థితి ఉందా? అది శాశ్వత సంక్షేమం అంటే. ఆ సంక్షేమాన్ని ఎక్కడా నువ్వు జరపలేదే. ఏ ఒక్కరిని కూడా ఆర్థిక పరిపుష్టి కల్పించి దారిద్ర్య రేఖ దిగువ నుంచి పైకి తీసుకెళ్లేటటువంటి పరిస్థితి చేయలేదే. కేవలం నువ్వు ఓట్లు రాజకీయం చేసుకుని భ్రమల్లో మనుషులందరినీ భ్రమల్లో పెట్టి ఆ భ్రమలతోటే కాలక్షేపం చేయాలని నువ్వు అనుకున్నావు. కానీ చాలా తెలివైన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం పదకొండుకు పరిమితం చేసి నిన్ను ఇంటికి పంపించినటువంటి పరిస్థితి. నువ్వు కరెక్ట్ పరిపాలన చేయలేదు కాబట్టే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చింది. మీ అందరి యొక్క ఆశీస్సులతోటి కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఏదైతే నిజమైనటువంటి సంక్షేమం అని నేను చెప్పడం జరిగిందో ఆ రకంగా ఇవాళ అన్ని కార్పొరేషన్లని కూడా ఎలక్ట్ చేసి ఆ కార్పొరేషన్ల నుంచి మీకు అందరికీ కూడా లోన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. తొందరలో అవన్నీ కూడా అమల్లోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలామందిని ఐడెంటిఫై చేయడం, అవసరం ఉన్నటువంటి వాళ్ళని, అర్హత ఉన్నటువంటి వాళ్ళని, వాటి ద్వారా భవిష్యత్తులో మీ అందరికీ కూడా ఆర్థిక సహకారాన్ని అందించి మీ కాళ్ల మీద మీరు నిలబడేటటువంటి పరిస్థితి కల్పించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఈ ప్రభుత్వం ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఒక పక్క శాశ్వత సంక్షేమాన్ని అందించడానికి ప్రణాళికలు తయారు చేస్తూ